హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీకు వచ్చేసి చాలా యూజ్ఫుల్ టిప్స్ అండి ఇవి. చాలా బాగా యూజ్ అవుతాయి. మనకి కిచెన్లో వచ్చేసి ఎక్కువగా అంటే నేను అందరూ అంటే చాలా రకాలుగా చెప్తూ ఉంటారు టిప్స్ అనేవి. నేను యూజ్ చేసేవి మీకు చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఎక్కువ రోజులు వస్తాయి కాబట్టి ఇవి నాకు చెప్పాలి అనిపించి నేను చెప్తున్నానండి. కరివేపాకు చాలామంది కవర్లో పెడుతూ ఉంటారు. అలా కాకుండా ఒక గాలి తగలని డబ్బాలో పెట్టినట్లయితే మనకి ఖచ్చితంగా నెల రోజులైతే ఉంటుందండి. నాకు పక్కాగా చెప్తున్నా, ఇలా ట్రై చేసి చూడండి, నెల రోజులు ఉంటుందండి. ఒక టిష్యూ అంటే పేపర్ అయితే తీసుకోండి. మామూలుగా న్యూస్ పేపర్ చాలండి. న్యూస్ పేపర్ తీసుకున్నట్లయితే ఈ విధంగా బాగా కరివేపాకును బాగా కడిగేసి నీరు లేకుండా చేసినట్లయితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే నెల రోజులు నిల్వ అనేది ఉంటుందండి. సేమ్ అదే విధంగా పచ్చిమిరపకాయలు కూడా దాని తొడుములు తీసుకున్నట్లయితే మనకి 20 డేస్ వరకు నిలవ అనేది ఉంటుంది. దీని మీద కూడా మనకి పేపర్ అనేది వేసుకున్నట్లయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు దాన్ని అంటే మనకి ప్లాస్టిక్ అవ్వచ్చు, స్టీల్ అవ్వచ్చు, అంటే వాటర్ అనేది కారుతుందండి. వెంటనే తడిచిపోయినట్లయితే ఆ పేపర్ అనేది తీసి మార్చేయాలండి. మార్చేసినట్లయితే మనకి కరివేపాకు అవ్వచ్చు, కొత్తిమీర అవ్వచ్చు, ఏది కూడా మనకి ఒక 20 డేస్ అయినా నిలవ అనేది ఖచ్చితంగా ఉంటుంది. పచ్చిమిరకాయలు అయితే తొడిమిలు తీసి ఒక గాలి తగలని డబ్బాలో పెట్టేసి ఈ విధంగా నేను ఒక న్యూస్ పేపర్ అనేది పెడతాను. ఎందుకు అంటే దాని తాలూకు చెమ్మ అనేది అంటే పచ్చిమిరపకాయల మీద పడి పచ్చిమిరపకాయలు అనేవి కుళ్ళిపోతాయండి. అదే మనం పేపర్ పెట్టినట్లయితే ఆ చెమ్మ అనేది పేపర్ మీద ఉండిపోతుంది. సో పచ్చిమిరపకాయలు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. మనకి 20 రోజులైతే నిల్వ అనేది ఉంటాయి. ఈ విధంగా అనేది పేపర్ పెట్టుకోవాలండి.
విధంగా చేస్తూ ఉంటాను. నాకు 20 డేస్ అయితే వస్తాయి. ఎందుకంటే మీ పేపర్ తడిచిపోయినప్పుడల్లా మళ్ళీ మార్చి కొత్త పేపర్ అంటే కొత్తగా ఫ్రెష్గా పేపర్ అనేది వేస్తానండి నేను. ఈ విధంగా చూసారా, మనం ఫ్రిడ్జ్లో పెడితే కప్పు మీదనే చెమ్మలాగా ఉండి ఆ చెమ్మ అనేది కింద కారేస్తూ ఉంటుందండి. కప్పు మనం పెట్టేసినా కొంతమంది ఏంటంటే పేపర్ అనేది పెట్టరు. పెట్టకపోయినప్పుడు ఏంటంటే దాని చెమ్మ అనేది కిందకి దిగిపోయి కరివేపాకు అవ్వచ్చు పోతుందండి.
ఆయిల్ అనేది చాలామందికి లీక్ అవుతూ ఉంటుంది. అలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే మీకు ఒక పాలిథిన్ కవర్ అనేది కిందన పెట్టుకోవాలండి. కిందన పెట్టుకున్నట్లయితే ఒకవేళ లీక్ అయినా ఆ ఆయిల్ అనేది కింద ఉండిపోతుంది. నాకు ఎందుకంటే డబ్బా అనేది ఆయిల్ ఎప్పుడు చూసినా లీక్ అయిపోతూ ఉంటుందండి. ఇలా లీక్ అవ్వకుండా ఉండాలి అంటే కవర్ పెట్టాను. లేదు అంటే మనకి చేతికి కూడా అంటిపోతూ ఉంటుంది. సో మనం ఈ విధంగా కూడా ఆయిల్ అనేది అలా కవర్తో తీసుకోవచ్చు, మళ్ళీ కవర్తో పెట్టేయవచ్చు. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. టిప్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది కూడా పాలు పొంగిపోతూ ఉంటుందండి. పొంగకుండా ఉండాలి అంటే సిమ్లో పెట్టిన పాలు పొంగిపోయి గ్యాస్ మొత్తం అయిపోతూ ఉంటుందండి. అలా అవ్వకుండా ఉండాలి అంటే ఒక స్పూన్ పెట్టినట్లయితే మనకి పాలు అనేది ఎక్కువసేపు మరుగుతాయి, పొంగ కూడా పొంగవండి. వచ్చేసి టీ కూడా చాలామంది పొంగిపోతూ ఉంటుందండి, గ్యాస్ నిండా అయిపోతుంది. అలా పొంగకుండా ఉండాలంటే స్పూన్ పెట్టినట్లయితే పొంగదండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఏ కర్రీ ఉన్నా మనకి ఆనియన్ అనేది ఏగాలంటే కొద్దిగా సాల్ట్ అనేది వెయ్యండి.
నెక్స్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే మార్కెట్ నుంచి తీసుకొచ్చిన ఎగ్స్ అనేవి పాడవకుండా ఉండాలి అంటే ఇలా వాటర్లో ఒకసారి వేసి గుడ్లు కిందకి దిగినట్లే ఫ్రెష్గా ఉన్నట్టండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి అరటిపళ్ళు మనం తీసుకునేమంటే మన షాప్లో అరటిపళ్ళు తీసుకున్నట్లే చాలామంది తొడుములు లేకుండా అరటిపళ్ళు అనేవి తీసుకుంటారు. అవి తెల్లవారికి పాడైపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా తొడుములు ఉన్నట్టు తీసుకున్నట్లయితే మనకి బనానా అనేది 2 డేస్ అనేది ఉంటుందండి. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం శనగలు వండాలి అనుకుంటే, కొమ్ము శనగలు వండాలి అనుకుంటే మనం ఓవర్ నైట్ నానబెట్టి మనం తెల్లవారి ఉడకబెట్టినట్లయితే ఈజీగా అంటే 5 మినిట్స్లో ఉడుకు.